ఇరవై తొమ్మిది అంటే రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన పిఏసీ సమావేశం జరిగి అందులో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు అని చెప్పి సంకేతాలు అందుతూ ఉన్నాయి. అండ్ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వరుసగా నెల్లూరు, రాజమండ్రి వెళ్తారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ షెడ్యూల్ అఫీషియల్గా ప్రకటించలేదు ఇంకా రూట్ మ్యాప్, బట్ వైసీపీ వ్యక్తుల నుండి ఈ సమాచారం అయితే అందుతూ ఉంది. సరే, యాక్చువల్గా నెల్లూరు జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని నెల కిందటే దాదాపు ఈ నెల మూడవ తేదీనే పరామర్శించాల్సి ఉండే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి తన పర్యటనకు ఆటంకులు ఎదురయ్యాయి. అక్కడ హెలిప్యాడ్కు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. అవి న్యాయస్థానం గడప దొక్కే. మరి న్యాయస్థానంలో ఈ పిటిషన్ మీద ఏం కన్క్లూ ఏం ఏం కన్క్లూజన్ జరిగింది, ఇంకా విచారణ జరుగుతుందా, ఈ విషయం చూడాలి. అండ్ నెల్లూరుకి అయితే వెళ్తున్నారు వెరీ సూన్. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్కడ పరామర్శించి అది అయిపోయిన తర్వాత రాజమండ్రి జైల్లో మిథున్ రెడ్డి గారు ఉన్నారు, తన దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేసి వస్తారు అని చెప్పి వార్తలు రాగానే ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షాలు విమర్శలు మొదలెట్టాయి. జగన్ జైలు యాత్ర చేస్తూ ఉన్నారు, వాళ్ళ పార్టీ నాయకులు జైళ్ళలో ఉంటే పార్టీ అధ్యక్షుడు జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు, దీన్ని బట్టి వైసీపీ ఎలాంటి పార్టీనో చూడండి అని చెప్పి అప్పుడే విమర్శలు ఎక్కువ పెడుతూ ఉన్నారు. జైలు యాత్రే కాదు, వీళ్ళు విమర్శలు వీళ్ళు విమర్శల కదా పక్కన పెడితే జైలు యాత్ర కాదు, అవసరమైతే జైలు భరోసా కూడా పిలిపియాలి జగన్మోహన్ రెడ్డి గారు. జైలు యాత్రనే కాదు, జైలు భరోసా కూడా. ఎందుకంటే ఏం కేసులు ఏం కేసులు ఏం కేసులు, పదేళ్ల కిందట ఏదో ఇష్యూ అని చెప్పి దాని మీద కేసులు పెడతారు, ఒకటిన్నర సంవత్సరం కిందట ఇంకేదో అని చెప్పి కేసులు పెడతారు, చిన్న చిన్న విషయాల కేసులు పెడతారు, చిన్న చిన్న విషయాలకు అరెస్టులు చేసి విపరీతంగా పాల్పడుతున్నప్పుడు, ఇంతకుముందైతే రాజకీయ పార్టీలు జైలు భరోసా లాంటి కార్యక్రమం, జైలు భరో లాంటి కార్యక్రమాలు, అటువంటి కార్యక్రమాలకు పిలిపించేవాళ్ళు. మామూలుగా అయితే ఇప్పుడు కూడా జైలు భరో కార్యక్రమాలకే పిలిపియాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అటువంటి కార్యక్రమాల జోలికి పోలే. వాళ్ళ పార్టీ ముఖ్య నేతలు జైళ్ళల్లో ఉంటే ప్రభుత్వం కక్షగట్టి అరెస్టులు చేస్తుంది అని చెప్పి వైసీపీ డైరెక్ట్గానే విమర్శలు చేస్తూ ఉంటే, మరి వాళ్ళ పార్టీ కీలక నేతలను పరామర్శించే వాళ్ళ అధ్యక్షుడు పోక పాలకపక్ష పార్టీల అధ్యక్షులు పోరు కదా, పోరు కదా. చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ నాయకులు పోలేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు పోలేదు, పోతారు కదా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారైనా పోతారు, పో పోవాలి.
పోకుండా వాళ్ళ ముఖ్య నేతలు జైళ్ళలో ఉంటే పరామర్శించి ధైర్యం చెప్పి రాకుండా పార్టీ అధ్యక్షుడు సైలెంట్ అయితే ఉండరు కదా. ఏదో రాజకీయ విమర్శలు చేసాక పనికి వస్తుందేమో, జైలు యాత్రలు చేసుకో, జైలు ఓదార్పు యాత్ర అని పేరు పెట్టుకో, తిరుగుతూనే ఉండు జైళ్ళ చుట్టూ, మీ నాయకులు జైలు, నువ్వు జైలు, ఎట్లుందో చూడు మీ పార్టీ, పొలిటికల్ విమర్శలకు పనికొస్తుంది. ఒక పార్టీ అధ్యక్షుడిని పోతుంటే పోకుండా ఉన్నాడు కదా.